హాయ్ ఎవ్రీవన్, నమస్తే అండి. Welcome to our channel Rishi Home Foods. ఇవాళ రెసిపీ వచ్చేసి హైదరాబాద్ స్టైల్లో మటన్ దమ్ బిర్యానీ. ఈ మటన్ దమ్ బిర్యానీ పక్కా కొలతలతో టిప్స్ పాటిస్తూ ఎంతో రుచిగా ఎలా తయారు చేసుకోవాలో, దీనికి ఏమేం కావాలో ఇప్పుడు మనం చూసేద్దాం. హాఫ్ కేజీ మటన్ అండి, లేత మటన్ ఇది. లేత మటన్ అయితేనే మనకి తొందరగా ఉడుకుతుంది, అలాగే సాఫ్ట్గా ఉంటుంది పీస్ కూడా. సో ఇది శుభ్రంగా కడుక్కుని నీళ్లు లేకుండా ఒక గిన్నెలో వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం. దీంట్లోకి ముందుగా 2 స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. పావు స్పూన్ పసుపు, 2 స్పూన్ల కారం, అలాగే 2 స్పూన్ల సాల్టు, 1 స్పూన్ గరం మసాలా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకున్న గుప్పెడు పుదీనా, 6 పచ్చిమిర్చిలు సన్నగా కోసుకుని వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా వేసుకోవాలి. ఒక చెక్క పిక్కలు లేకుండా నిమ్మరసాన్ని పిండుకోవాలండి. 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ ఎక్కువ ఉండి మ్యారినేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది టేస్ట్. మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ముక్కకి పట్టేలాగా మొత్తం అంతా కలిపేసుకోవాలండి. ఓ గుప్పెడు ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలండి. వేసుకుని ఒకసారి కలిపేసుకుని మూత పెట్టుకుని 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనకి ముక్క మెత్తబడి తొందరగా ఉడుకుతుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుందండి. మీకు టైం లేదనుకున్నప్పుడు కనీసం 1 గంట అయినా పెట్టుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్నానండి బిర్యానీ రైస్ ఉడకబెట్టుకోవడానికి. దాంట్లోకి 4 గ్లాసుల వాటర్ వేసుకున్నానండి. నేను ఇక్కడ హాఫ్ కిలో బాస్మతి రైస్ని తీసుకుని గంట పాటు నానబెట్టుకున్నానండి. ఇది బాగా నానింది. నీళ్లు మరుగుతున్నప్పుడు దీంట్లోకి 1 స్పూన్ షాజీరా వేసుకోవాలండి. చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 లవంగాలు, 1 ఇలాచి. ఎక్కువ క్వాంటిటీ చేయట్లేదు కాబట్టి నేను అన్నీ కొద్ది కొద్దిగా వేసానండి. ఒక బిర్యానీ ఆకు, రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలండి. నేను ఇక్కడ 2 స్పూన్ల దాకా సాల్ట్ వేసుకున్నాను. సాల్ట్ కరెక్ట్గానే ఉంటేనే బిర్యానీ టేస్ట్ ఉంటుందండి. ఇవి వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా నీళ్ళల్లో 1 నిమిషం పాటు మరిగించుకోవాలండి. ఇలా మరిగిన తర్వాత దీంట్లోకి బాస్మతి రైస్ని నీళ్ళతో సహా వేసేసుకోవాలండి. గరిటె పెట్టి కలిపేసుకుని మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలండి. మనకి తొందరగానే బిర్యానీ రైస్ ఉడికిపోతుంది, ఎందుకంటే మనం ఎక్కువసేపు నానబెట్టుకున్నాం కాబట్టి. మనకి 60% ఉడికితే సరిపోతుందండి. మిగతా భాగం అంతా మనం దమ్ వేసుకుంటాం కాబట్టి దాంట్లో చక్కగా ఉడికిపోతుందండి.
మనకి బిర్యానీ రైస్ చక్కగా ఉడికిపోయిందండి. దీని వాటర్ మొత్తం తీసేసి ఫిల్టర్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి మూత పెట్టుకుని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మనం దమ్ వేసుకోవడానికి సరిపడగా పాత్రను పెట్టుకోవాలండి. ఇలా వెడల్పుగా ఉంటేనే పాత్ర చాలా బాగుంటుందండి బిర్యానీ. ఇప్పుడు ఈ పాత్రలోకి మనం నానబెట్టుకున్న మటన్ని వేసేసుకోవాలండి మొత్తం. ఇలా వేసేసుకున్నాక గరిటెతోటి ముక్కలన్నీ స్ప్రెడ్ చేసుకోవాలండి. గిన్నె మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎక్కడ గ్యాప్ లేకుండా. దీంట్లోకి ఇప్పుడు మనం బిర్యానీ మసాలాను వేసుకోవాలండి. ఒక అనాస పువ్వు, ఒక మరాఠీ మొక్క, 2 లవంగాలు, చిన్న ఇంచు దాల్చిన చెక్క, 2 ఇలాచీలు, అలాగే ఒక స్పూన్ షాజీరా, 2 జాపత్రులు వేసుకోవాలండి. అలాగే దీంట్లోకి సరిపడగా ఒక కప్పుడు పెరుగు వేసుకోవాలండి. పెరుగు ఎక్కువ వేసుకుంటేనే మనకి ముక్క సాఫ్ట్గా ఉడికి బిర్యానీ టేస్టీగా కూడా ఉంటుందండి. పెరుగు ఒకవేళ మీకు తక్కువైతే మనం బిర్యానీ ఉడికించినప్పుడు వాటర్ పక్కకు పెట్టుకుని ఆ వాటర్ని అడ్జస్ట్ చేసుకుని వేసుకోవాలండి. మొత్తం పెరుగంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ గిన్నెడు పెరుగు మనకి హాఫ్ కిలో బాస్మతి రైస్కి సరిపోతుందండి. ఇది పావు లీటర్ పెరుగు అండి. ఇది కరెక్ట్గా పావు లీటర్ వేసుకుంటే సరిపోతుంది ఇందులోకి. అలాగే మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలండి మొత్తం. నేను ఇక్కడ ఒక లేయర్ వేసి మీకు చూపిస్తున్నాను. ఇలా మొత్తం రైస్ని వేసేసుకున్నాక ఒకసారి బాగా స్ప్రెడ్ చేసుకోవాలండి. చక్కగా స్ప్రెడ్ చేసుకుని ఈవెన్గా ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని వేసుకోవాలండి. ఒక చెక్క నిమ్మరసం వేసుకోవాలండి. మొత్తం ఇట్లా స్ప్రెడ్ చేసుకుంటూ గింజలు లేకుండా వేసుకోవాలండి. సన్నగా కట్ చేసి పెట్టుకున్న పుదీనా ఒక గుప్పెడు వేసుకోవాలండి. అలాగే కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా కుంకుమ పువ్వు నీళ్ళల్లో నానబెట్టి వేసుకోవాలండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ వేసుకోలేదు, మీకు కావాలంటే వేసుకోండి. ఇప్పుడు టైట్గా ఉండే మూత పెట్టుకుని ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. తర్వాత ఒక 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలండి. అప్పుడు మనకి బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారు కదా, ఇలా మనకి ఒక 45 మినిట్స్ పడుతుందండి దమ్ బిర్యానీ తయారవడానికి. చాలా ఎమ్మీగా అలాగే ఎంతో టేస్టీగా మటన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. దీన్ని జాగ్రత్తగా మనం కలుపుకోవాలండి. చూసారు కదా, రైస్ కూడా పొడిపొడిలాడుతూ అలాగే పీస్ మెత్తగా సాఫ్ట్గా ఉడికిందండి. టేస్ట్ కూడా అదిరిపోతుంది. ఇది వేడిగా ఉన్నప్పుడే సర్వ్ చేసుకుని తింటే టేస్ట్ అదిరిపోతుందండి. చూసారు కదా, చాలా సింపుల్గా అలాగే ఎంతో టేస్టీగా హైదరాబాదీ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. రుచికి ఇది ఏమాత్రం తగ్గదండి, అంత బాగుంటుంది. మీకు కనుక ఈ రెసిపీ నచ్చితే మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ యమ్మీ రెసిపీస్ కోసం రిషి హోమ్ ఫుడ్స్ని తప్పకుండా ఫాలో అవ్వండి. Thank you for watching Rishi Home Foods. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు సెలవు. Bye bye.